పెదపూడి మండల శెట్టిబలిజ సంక్షేమ సంఘ ఆధ్వర్యంలో కార్తీక వన సమారాధన నిర్వహించారు. ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఒక్క మాటలో చెప్పాలంటే కలిసి ఉందాం, కలిసి తిందామనే ఆలోచనతో ఈ కార్తీక వన సమారాధన మన పూర్వీకులు ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ఆ విధంగానే ఈ రోజు మనమందరం ఇక్కడ కలుసుకోవడం జరిగిందని, అలాగే ఆప్యాయతల్ని అనురాగాల్ని ఆస్వాదిస్తూ ప్రకృతి ఒడిలో మనమందరం సేద తీరడం అనేది మనందరికీ పెదపూడి మండల శెట్టిబలిజ సంక్షేమ సంఘం ద్వారా ఇది ఏర్పాటు చేయబడిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నామన్నారు.
క్రీస్తు దొమ్మేటి వెంకటరెడ్డి గారి విగ్రహాలు నేను మొత్తం టోటల్గా ఒక 400 విగ్రహాలు నా సొంత డబ్బు తెస్తున్నాను రాష్ట్రంలోనే. కొంచెం అనపర్తి నియోజకవర్గంలో కూడా కొన్ని కొన్ని మనం ఉన్న గ్రామాల్లో మాత్రమే. దానికి ఎమ్మెల్యే గారు అక్కడక్కడ కొంచెం ఇబ్బంది లేకుండా పర్మిషన్ ఇప్పిస్తారని చిన్న స్మాల్ రిక్వెస్ట్ చేసుకుంటున్నాం రామకృష్ణారెడ్డి గారికి.
తప్పనిసరిగా ఎప్పుడే చెప్పాను, మా తండ్రి గారి దగ్గర నుంచి నాకు వరకు కూడా శెట్టి బలిజలకు సంబంధించి ఎటువంటి సమస్య వచ్చినా ముందుండి ఆనాడు కాంగ్రెస్ హయాంలో కూడా అనపర్తిలో ఒక సమస్య శెట్టిబలిజ సోదరులకు అగ్రవర్ణాలతో వచ్చిన రోజు కూడా మా తండ్రి గారు శెట్టిబలిజల తరఫున నిలబడి పోరాడిన సంగతిని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. ఆ విధంగా ఈరోజు కూడా మరి గతంలో ఎంపీపీగా, ఈరోజు మార్కెట్ కమిటీ చైర్మన్గా సూర్యకుమార్ గారికి అవకాశం ఇవ్వడంలో కూడా ఏ విధంగా చొరవ తీసుకున్న సంగతిని కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ, తప్పనిసరిగా మీరు చేపట్టే కార్యక్రమాలు ఒక విగ్రహావిష్కరణలే కాదు, విగ్రహ ప్రతిష్టలే కాదు, శెట్టిబలిజ సంఘాలకు సంబంధించి ఎటువంటి కార్యక్రమాలు తీసుకున్నా ఆ కార్యక్రమాలకి ప్రభుత్వమైన తరఫు నుంచి సంపూర్ణమైన సహకారం అందించడంలో నేను ముందుంటానని సందర్భంగా శ్రీని గారికి తెలియజేసుకుంటూ సెలవు. వాళ్ళు ఎంత వెనుకబడి ఉందో మనందరం కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మనందరం ఈ వన సమారాధన కార్యక్రమాలను స్ఫూర్తిగా తీసుకొని వనాలను పెంచాలి, ప్రకృతిని పెంచాలి, పచ్చదనాన్ని పెంచాలి, పర్యావరణాన్ని కాపాడుకోవాలనే దిశగా ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. ఇవాళ ఒక సంఘటితంగా ఐకమత్యంగా అందరూ కలిసి ఈ కార్యక్రమాలు నిర్వహించుకుంటా ఉన్నాం. అదే ఐకమత్యం ప్రకృతి పరిరక్షణలో కూడా ప్రతి ఒక్కరూ చూపాల్సిన అవసరం ఉందనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మరి ఇక్కడికి వచ్చేటప్పటికి శెట్టిబలిజ సోదరులందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నారు. కుల సంఘాలు నిర్వహించుకోవడం, అందరూ ఐకమత్యంగా కార్యక్రమాలు నిర్వహించడం ఇది అత్యంత ఆమోదయోగ్యమైన కార్యక్రమం. ఏదో ఒక విధంగా అందరం కలవాలి, అందరం కలిసి ముందుకు వెళ్ళాలి, అందరం ఐకమత్యంగా ఉండి ఈ భరత జాతి ఔన్నత్యం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాల్సిన బాధ్యత మనపైన ఉంది. ఇప్పుడే మిత్రులు శెట్టిబలిజలకు సంబంధించిన చరిత్ర అంతా చెప్పారు. మహానుభావులు దొమ్మేటి వెంకటరెడ్డి గారి స్ఫూర్తితో ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేక చోట్ల శెట్టిబలిజ సంఘాలు ఏర్పడడం, ఒక ఐకమత్యంగా వారందరూ ముందుకు వెళ్ళడం కూడా జరుగుతూ ఉంది. ముఖ్యంగా మన ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి ఏదైతే పెద్ద ఎత్తున శెట్టిబలిజ సోదరులు ఇక్కడ జనసాంద్రత ఉందో వారికి అత్యంత రాజకీయంగా ప్రాతినిధ్యం కావాలని మరి 1983 నుంచి కూడా మా తండ్రి గారు చాలా కృషి చేసిన సంగతి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ తెలుసు. శెట్టిబలిజ సోదరులకి రాజకీయంగా ప్రాధాన్యత ఉండాలి, వారి ప్రాతినిధ్యం పెంచాలని ఆనాడు నందమూరి తారక రామారావు గారితో కానీ, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారితో కానీ మా తండ్రి గారు పోరాడిన సంగతి వేదిక మీద ఉన్న అనేక మంది నాయకులకు తెలుసు. అదేవిధంగా ఈరోజు మరి ఇక్కడ కూడా మార్కెట్ కమిటీ చైర్మన్ శాసనసభ్యుని తర్వాత అత్యంత ప్రాధాన్యత కలిగిన రాజకీయ పదవి ఏదైతే ఉందో ఆ పదవిని కూడా మరి సోదరి సూర్యకుమారి గారికి ఈరోజు ఈ నియోజకవర్గంలో ఇవ్వడం జరిగిందనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా మనందరం అభివృద్ధి సాధిస్తూ ఉన్నాం. ఆ అభివృద్ధిలో కొంత భాగం ఈ ప్రకృతి పరిరక్షణలో కూడా మనందరం మన భాగస్వామ్యం వహించాలి. ప్రకృతి పరిరక్షణ కోసం కూడా మనందరం నడుం బిగించాల్సిన బాధ్యతని వన సమారాధనలు మనకు గుర్తు చేస్తూ ఉన్నాయనేది కూడా ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమంలో భాగస్వామిని నన్ను చేసినందుకు ఇక్కడ నిర్వాహకులకి, ముఖ్యంగా శెట్టిబలిజ సంఘానికి అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.